జయ శివన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఈ జీవన వ్యవస్థ ఈరోజు ఎలా ఉంది అంటే కనుక ఒకరికొకరి సంబంధం లేకుండా ఒకవేళ ఉన్నా కూడా ఉమ్మడి కుటుంబంగా లేకుండా చిన్న చిన్న ఫ్యామిలీలతోనూ చిన్న చిన్న సంసారాలు ఏర్పరచుకొని ఈ జీవన శైలిలో పరిగెత్తేటువంటి జీవితాలు ఏర్పడిపోయినా ఉన్నాయి దాంతోపాటు ఆప్యాయత అనురాగం ప్రేమ ఇలాంటివన్నీ కూడా నమ్మకాలు ఇవన్నీ కూడా లేకుండా పోతూ ఉన్నాయి పెద్దలంటే గౌరవం మర్యాద ఇవన్నీ లేకుండా పోతుంది మనకే మనంగా సంపాదించుకున్నటువంటి పేరు ప్రఖ్యాత హోదా డబ్బు ఇవన్నీ కూడా ఎక్కడ ఏమవుతుందో కూడా అర్థం కాకుండా పరిస్థితి ఏర్పడుతూ ఉంది దానితో పాటు మరొకటి ఏంటంటే ఇప్పుడు ఏం చెప్పాలనుకున్నాం అనేది చూద్దామైతే అసలు మరొకటి ఏంటంటే కనుక వీటన్నిటితో పాటు ఈ రోజున ఉన్నటువంటి ఏదైతే బంధం బాంధవ్యం అనురాగం అప్యాయత దాంతో పాటు భార్య భర్త ఇవన్నీ కూడా ఉన్నాయి వీటిలో ఎంత విలువ ఉన్నది ఒకప్పుడు మనకి పెళ్లి అనగానే ఏడేడు జన్మలు ఉండాలి అని చెప్పేసి అని సంబంధాలు చూసి ఆ సంబంధాలు ఎన్నో రకాల సంబంధాలు చూసేసి మన అబ్బాయికి ఏదైతే సంబంధం కుదిరితే బాగుంటుంది మన అమ్మాయికి ఏ సంబంధం కుదిరితే బాగుంటుంది దీంట్లో మొదటిగా వారు అడిగేది ఏంటంటే ఏడు తరాలు చూస్తారు వెనక ఏడు తరాలు ఏడు తరాలు చూసేటువంటి జీవితం కొనసాగుతూ ఉంటుంది అమ్మాయి తరపున బాగుందా వారి ఫ్యామిలీ అంతా కూడా అన్యోన్యంగా ఉన్నతంగా భార్యలతో పాటు భర్తలు భర్తలతో పాటు భార్యలు ఉన్నారా ఇంట్లో ఏమైనా గయ్యాలీలు ఉన్నారా ఏమైనా ఇబ్బంది పెట్టేవారు ఉన్నారా ఇన్ని రకాలు చూస్తున్నారు అబ్బాయి తరఫున కూడా వీరి వంశం వృద్ధి అవుతుందా ఎలాంటి ఇబ్బందులు ఏమైనా కలుగుతున్నాయా పిల్లలు బాగా సంతానం కలుగుతుందా వీరి జీన్స్ అంతా కూడా ఎవరైనా రెండు మూడు పెళ్లిళ్ళు చేసుకుని ఉన్నారా ఎవరైనా దేశాలు మేము పోయి ఉన్నారా ఇవన్నీ కూడా ఆరా తీసుకొని ఏడు తరాల ముందు ఏడు తరాలు అనేది కూడా మనం చూసుకొని ఆ ఒక విధంగా పెళ్లి చేసేట సాంప్రదాయం మనకి పూర్వకాలంలో ఉండేది ఆ తర్వాత తర్వాత అది జనానికి బోరేసిందా లేకపోతే కొత్తదనం కావాలనుకుంటున్నారు కానీ బంధాలు మార్పులు అనేది బాంధవ్యాల్లో మార్పులనేది ఒక బంధం ఏర్పడింది ఎవరో తెలియని అమ్మాయి మన ఇంటికి వచ్చింది ఎవరో తెలియని వ్యక్తి మన ఇంటికి వచ్చారు అంటే వారి యొక్క విలువ అనేది ఈ రోజుల్లో లేకుండా పోయింది దానికి ముఖ్యమైనటువంటి కారణం ఏమిటి ఏమిటంటే డబ్బు వ్యామోహం అతి దృష్టి అనవృష్టి అంటే కోరికలు అంటే ఇప్పుడు పేరెంట్స్కి కావచ్చు పిల్లలకు కావచ్చు వారు చదివినటువంటి చదువులకి తగ్గోడు రావాలని ఇంకా మా అమ్మాయి చిన్నది మా అబ్బాయి చిన్నదని ఇలాగా ఆస్తులు బాగా ఉండాలని టంగుటూయాల్లో ఊపాలని అలాగా ఇంకా విదేశాల్లో స్థిరంగా ఉండాలి అని ఇలాగ వారికి ఒక్కొక్క రకమైనటువంటి కోరికల వలన ఈ పిల్లల్లోనూ ఉన్నటువంటి అన్ని కోరికల కోరికలు అనచడం అనేది పెద్దల సమస్య అయితే కొంతమందిలో ఉండి ఉండలేక ఈ పిల్లలు కూడా ఎవరైనా బాగుండి కళ్ళకు బా పిల్లలకి తెలియదు కాబట్టి కళ్ళకి నచ్చిన వారిని చేసుకోవటమా మోహించడమా లేకుంటే గనక ప్రేమించడమా చేసి పెళ్లి చూసుకునే విధానానికి మన జీవన శైలి మొదలైంది దాని తర్వాత లివింగ్ రిలేషన్ అంటే ఒక బంధము బాంధవ్యం లేకుండా లివింగ్ రిలేషన్ లాంటివి మొదలైనవి ఇక రానున్న కాలంలో ఎలాంటి వైపరీత్యాలకి తీస్తుందో కానీ తెలియదు అంటే మనకి ఎక్కడైతే ప్రకృతికి వైపరీత్యాలు ఉంటాయో అదే రకమైన వైపరీత్యాలు బంధాలు బాంధవ్యాల్లో కూడా కొనసాగుతూ ఉన్నాయి ఇక కొన్ని రాష్ట్రాల్లో చూస్తే అసలు విలువలు వాల్యూస్ కూడా లేకుండా పోతా ఉన్నాయి మన తెలుగు రాష్ట్రాలు వీరు సైతం కూడా ఏంటంటే పిల్లలకి కోరికలు ఆశలు ఎక్కువైపోవడం వలన వారిలో ఈ యొక్క చైతన్యం ఎక్కువ వచ్చిందని అనుకుంటాం వలన వారిలో వారికి తెలియని ఏం లేదు అనుకోవడం వలన పెద్దలు ఒక అనురాగం ఆప్యాయతకి దూరం అవడం వలన అలానే పెద్దలు చెప్పే మాట వినకపోవడం వలన వీరే గొప్ప అని అనుకోవటం ఎవరి మాట వినకపోవడం వలన ఇలాంటి తప్పుదాయాలు కొన్ని అయితే కొనసాగుతూ ఉన్నాయి దాంట్లో ముఖ్యంగా రెండో పెళ్లి అంటే అసలు రెండో పెళ్లి అని చెప్పడానికి కూడా లేదు కాకపోతే మొదటగా ఏర్పడినటువంటి జన్మించిన తర్వాత మొదటిగా వేరే ఒక సంబంధం వేర్పడి తోడుగా ఉండేసి అండగా ఉండేసి ఎవరైతే ఉంటారని చెప్పి ప్రమాణ పూర్తిగా చేసుకునేవాడి పెళ్లి అనేది బాంధవం కలుపుతుందో అది వదిలేసి ఇప్పుడు లివింగ్ రిలేషన్ రెండో సంబంధాలు మూడో సంబంధాలు అనేవి లేకుండా ఇంకా విచ్చలవిడితనంతో ఏర్పడేసి ఆడవారికి మగవారికి సందేశ దూరంలో కూడా లేకుండా ఎవరు దొరికితే వాటితో సంబంధాలు ఏర్పంచుకొని వాల్యూస్ అనేది రోడ్డు మీద పెట్టేసి వీరికి ఈ రోజు గడిచిపోయిందా చాలు అనే పరిస్థితులకు ఏర్పడినటువంటి కాలం కూడా మనకి కొంతగానూ ఉన్నది ఇవైతే దాని గురించి ఒకసారి మనం చూసినట్టయితే కనుక దాంట్లో మనం మొదటి పెళ్లి అనేది చేసుకున్న తర్వాత ఆ ఒక వైపరీత్యాలు వచ్చి భార్యలో తప్ప భర్తలో తప్ప పెద్దలో తప్ప పిల్లలో తప్ప జరిగిపోవడం వలన దాని తర్వాత ఏర్పడేటువంటి సంబంధాలని రెండు అనే అంటాం మన దౌర్భాగ్యానికి ఆ తర్వాత ఎన్నున్నా మనం రెండు కింద భాగించాల్సి వస్తుంది ఎందుకంటే మొదటిది చెడిపోద్ది కాబట్టి అలానే ఎవరి జాతకం అయినా అసలు రెండో పెళ్లి అనే దానికి ఎలా ఏర్పడుతుంది కొంత చైతన్యం రావడం కోసమైనా మనం ఒకసారి పరిశీలిద్దాం దీంట్లో ముఖ్యంగా అసలు రెండో పెళ్లి అనేది ఎలాంటి జాతుకులకి రెండో పెళ్లి అనేది ఏ జాతకంలో ఎలాంటి నక్షత్రము ఎలాంటి గ్రహము ఏ స్థానంలో ఉండడం వల్ల రెండో పెళ్లి వ్యామోహం కాని రెండో పెళ్లి అవకాశం కానీ రెండో పెళ్లి ఆ చేసుకునేటువంటి విధానం కానీ కనిపెడుతుంది అసలు రెండో పెళ్లి లేకుండా రిలేషన్షిప్ ఏమైనా ఉన్నాయా ఎలా కనిపెట్టొచ్చు ఎలా గమనించవచ్చు వీరిని మనం ఎలా పసిగట్టచ్చు ఎలా అరికట్టచ్చు దీనికి పరిష్కార మార్గం ఏంది ఒకసారి మనం గమనిస్తే గనక అవి విషయంగా మనం రాసుల పరంగా ఇప్పుడు ద్వాదశ రాసుల్లో ఏ రాశి వారికి ఎలా ఎలా స్థానాల్లో ఉంటే రెండో పెళ్లి జరుగుతుంది వారికి విజ్ఞాన నిమిజ్ఞాలు ఏంటి వారి యొక్క పరిహార మార్గాలు ఏంటి ఇవి ఒకసారి మనం పరిశీలిద్దాం ద్వాదశ రాశుల్లో ఒకటి కన్యా రాశి ఈ కన్యారాశి రాశి వారికి మొదటి పెళ్లి కాకుండా సెకండ్ మ్యారేజ్ అసలు సెకండ్ మ్యారేజ్ అంటే మొబైల్కి మొబైల్ పిల్లలు అవ్వట్లేదు కన్యాశాశి వాళ్ళకి ఏంటంటే ఆ పెళ్ళిళ్ళు అవ్వట్లేదు ఏంటో మరి వీళ్ళు కర్మ కరం ఏంటంటారు కన్యాశాశి వారికి పూర్తిలు దోషం ఎక్కువగా వస్తుంది పూర్వీకుల శాపం ఎక్కువగా వస్తుంది కుజుమార్దశ పనికి రాదు అలాంటి దోషాలు ఏమైనా ఉన్నా కేతు మహాదశ పనికి రాదు అలానే బుధుని మహాదశ కొంచెం మేర బాగానే ఉంటుంది గురు మహాదశ బాగా పనికి శని మహారదశ బాగా పనికి వస్తుంది వీరి దాంట్లో శుక్రు మహాదశ చెప్పే అవసరం లేదు కన్యారాశి వారికి అయితే బుధునిది శుక్రునిది అలానే గురువుది బాగుంటుంది రవి కూడా వీరికి మంచి మహారదశలు బాగుంటాయి అలానే ఇలాంటి దశాంత దశలు నడిచేటప్పుడు కన్యా వారికి పెళ్లి సంబంధాలు కుదురు యి పెళ్లి గడియలు వస్తాయి కాబట్టి కన్యా రాశి వారికి అలాంటి గడియలు ఉంటాయి అయితే పితృదోషాలు రాహు రాహు కేతు దోషం కే కాలసర్ప దోషాలు కూడా కన్యా రాశి వారికి ఎక్కువగానే ఉంటాయి కాబట్టి అవి కూడా కొంచెం పరిహార మార్గాలుగా చేసుకున్నట్టు అప్పుడు సంబంధాలు కుదురుతాయి కన్యా రాశి వారికి మేజర్ గా పితృదోషాలు తీర్చుకోవాలి అది అయితే మేజర్ గా అయితే ఈ సంబంధాలు కుదిరేదానికి చెప్పినటువంటి విషయం ఇది అయితే ఈ భర్తలు ఒకటిగా ఉండలేకపోతున్నారు విడిపోయినారంటే కన్యా రాశిలో జరగదు ఖచ్చితంగా వారు బాధ్యతగానే ఉంటారు ఆ వీరు ఎదుటి వాళ్ళకి ఏం కావాలో అది సమకూర్చేటువంటి విధంగా ఉంటారు కన్యా రాశి వారు భార్య అది కావాలన్నా సమకూరుస్తారు భర్త అది కావాలన్నా సమకూరుస్తారు అర్థం చేసుకునే తత్వంలో ఉంటారు చలాకి తత్వంతో ఉంటారు ఎదుటి వాళ్ళు ఎలా ఉండాలి ఎలా సుఖపడాలి అనేది ఆలోచిస్తారు కాబట్టి కన్యా రాశి చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా సుఖపడేటువంటి విధంగా ఉంటుంది కాబట్టి అందుకే వారి పెళ్లి త్వరగా కావు ఒకవేళ అయింది అంటే కనుక వారిని వారి కోరికలు తీర్చలేదేమో అని అనుకుంటారు కానీ కన్యారాశి రాశి వారు బాధ్యతగా ఉంటారు వారి కోరికలు ఏం కావాలి అడగకుండానే చేసేటువంటి తత్వంతో ఉంటారు కన్యారాశి రాశి వారు కాబట్టి ఆ సంబంధాలు కూడా ఇంకా అట్లా ఉన్నా నిలబట్లేదు అంటే ప్రాబ్లం చేసేటప్పుడు ఆస్తి కోసమో అంతస్తు కోసం పొరువు ప్రఖ్యాత హోదా కోసము విదేశాల్లో ఉండడనో ఆస్తి కొందో కోరికలు ఎక్కువైపోయేసో వేరే ఏదో సంబంధం తీసుకొచ్చేసి వాళ్ళు తప్పు చెప్పినటువంటి డేట్ ఆఫ్ బర్త్ లో తప్పు చెప్పిన నక్షత్రం ప్రకారం అయితే కూడా ఈ కన్యారాశి రాశి వారు చేసుకునే విధానం ఉంటుంది కాబట్టి దాని వలన వాడు విరిపోయిన తత్వము దూరమైన తత్వం ఏర్పడుతున్నది భార్యనే పడుతున్నాయి కన్యా రాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో అలాగా రెండో పెళ్లి చేస్తున్న దానికి బాధ్యత చేస్తున్నారు కానీ కోరికతోనో అది ఇష్టపూర్వంగానే చేసుకోరు పిల్లలు ఉన్నారు పిల్లల్ని చూసుకోవాలి నాకు తోడు కావాలనుకుంటే కనుక ఖచ్చితంగా రెండో పెళ్లి చేసుకోవచ్చు రెండో పెళ్లి చేసుకుంటే కనుక ఆరో స్థానంలో గురు ఉండాలి ఆరో స్థానం మీద గురు చూడాలి ఏడో స్థానంలో గురు ఉండాలి మగవారికి అయితే కన్యా రాశిలో పుట్టినటువంటి పురుషులకైతే కనుక ఏడో స్థానం ఆ స్త్రీలకి కనుక ఆరో స్థానం చూసుకోవాలి ఇలా చూసినట్టయితే కనుక ఖచ్చితంగా వారికి పెళ్లి అవుతుంది రవి బహర్ దశ కానీ రవి దశ కానీ రవి యొక్క చూపు కానీ స్థానం మేము పడాలి అలానే ఆ గడియలు కూడా ఈ యొక్క కన్యా రాశి వారికి త్వరగా పెళ్లి అవుతుంది పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై మూడు సంవత్సరాలు పెళ్లికి చేసుకోవాల్సిందే అలా కాకపోతే కనుక ముప్పై సంవత్సరాల తర్వాత వీరికి పెళ్లి అవుతుంది మళ్ళీ మధ్యలో ఇరవై తొమ్మిది ఇరవై ఇరవై తొమ్మిది ముప్పై సంవత్సరాలు కూడా పెళ్లి గడిలో వస్తే వారికి కన్యా రాశి వారికి అప్పుడు కూడా చేసుకోవచ్చు ముప్పై ఆరు ముప్పై ఏడు సంవత్సరాల తర్వాతనే వారికి పెళ్లి అవుతుంది ఇలా మూడు సార్లు వారికి గండా లాగా మూడు సార్లు వారికి పెళ్లి యోగం వస్తుంది అప్పుడు కూడా చేసుకోబోతే బ్రహ్మచారిగా మిగిలిపోయే తత్వం ఉంటుంది కాబట్టి ఆ మూడు సార్లు వచ్చేటువంటి అనుగ్రహం పెళ్లి చేసుకునే విధంగా చూసుకోవాలి అలా రెండో పెళ్లి చేసుకోవాలంటే శుక్రుడు బుధుడు గానీ గురువు గానీ మహర్దాని దశగా నడుస్తున్నప్పుడు ఆలో స్థానం శని విధంగా చూసుకోవాలి ఇంకా వీరికి ఏదైనా భర్త కానీ భారీగా ఇష్టపడి ఉండి నేను వాళ్ళు లేకుండా బతకలేపోతానని దూరం అనుకుంటే కనుక వాళ్ళు దగ్గర మొదటి సంబంధించిన రెండో సంబంధించిన లవర్ అయినా ఎఫ్ఐర్ అయినా ఏదైనా నా దగ్గర ఉండాలి నాకు దూరంగా అయిపోతు నేను బతకలే అనుకున్నారో వార్యా రాశిలో ఉంటే కనుక వాడు పర్టికులర్ గా ఈ చిన్న పరిహారం చేసుకుని అదృష్టవంతుల వచ్చు ఆ పరిహార నిమిత్తంగా ఒక చూసుకున్నట్లేదు కనుక ఈ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా ఉంటుంది అయితే మనకి ఏదైతే పరిహారాలు ఉన్నాయో ఈ రాశి వారు కనుక ఈ పరిహారం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అక్కడ ఏదైతే భర్త దూరం అవుతున్నాడు అనేటువంటి భారం తగ్గేటువంటి దానికి సపోర్ట్ ఉంటుంది అలానే భార్య దూరం అవుతుంది పిల్లలు ఒంటరైపోతున్నారు అనుకున్న వారికి అయితే ఖచ్చితంగా ఈ పరిహారం పనికొస్తుంది అనేది నేను అనుకుంటున్నాను అయితే ఏం చేయాలంటే గనక మీ భార్యది కావచ్చు భర్తది కావచ్చు పేరు సపోజ్ ఎంతైతే ఉంటుందో దాన్ని ఇంగ్లీష్ లెటర్స్ లో మీరు చూసుకోండి సపోజ్ ఒక పేరు ఉంది అనుకోండి మా ద్యూ ఉందనుకోండి ఇంగ్లీష్ లెటర్ లో చూసుకోండి ఎంఏ అలాగా అలా తీసుకున్నటువంటి పేరు ఏదైతే ఉందో మీకు తామర్ గింజలు దొరుకుతాయి ఈ లోటాస్ సీడ్ అంటారు ఈ తామర్ గింజలు తెచ్చుకొని మీ వైఫ్ పేరులో ఎన్నైతే లెటర్స్ ఉన్నాయో లేదా మీ ఒక హస్బెండ్ పేరులో ఎన్నైతే లెటర్స్ ఉన్నాయో ఆ లెటర్స్ కి ఏడు గింజలు ఎక్స్ట్రా కావాలి సెవెన్ గింజస్ సెవెన్ సీడ్స్ ఎక్స్ట్రా కావాలి ఆ తీసుకున్నటువంటి దాంట్లో మీరు లెవెన్ డేస్ అంటే డే వన్ నుంచి లెవెన్ డేస్ వరకు కూడా ఈ సీడ్ మీద తనకి ఒక్కొక్క గింజ మీద ఒక్కొక్క లెటర్ రాయండి రాసేసి దాంట్లో ఆముదమో కిరోసినో పెట్రోలో డీజిలో లేకపోతే కనుక నువ్వుల నూనె కోకోనట్ ఆయిల్ వీటిలో తడపండి ఒక పేపర్లో పెట్టి తడిపేసేయండి ఇది మీరు ఇంట్లో చేస్తే ఈ చేతికి మట్టి అంటుకుంటుంది అంటే చేతికి ఈ పొగ గాని మంట గాని అంటుకుంటుంది ఎక్కడైనా దూరంగా చేసే ప్రయత్నం చేయండి ఇంట్లో ఇవి ఏం చేయాలంటే ఒక్కొక్క లెటర్ మీద ఒక్కొక్క పేరు రాసిన తర్వాత ఆ వెన్ను కూడా ఒక పద ఏడు గింజలు ఎక్స్ట్రా తీసుకొని ఒక ఫార్సిల్ చేసి దాంట్లో ఈ ఆయిల్ వేసి కనుక కాల్చి ఇది ఉదయం సాయంత్రం సమయంలో చేయచ్చు ఒక్కసారి చేసినా కూడా తను వేరే వాళ్ళకెళ్ళి చూడకుండా తను వేరే లైఫ్ కి వెళ్లకుండా తను వేరే పెళ్లి ఆ వేరే స్త్రీ వైపు చూడకుండా కూడా మీకు సానుకూలమైనటువంటి వాతావరణం కనబడుతుంది మరొకటి ఏంటంటే కనుక ఇలా చేస్తూ పదకొండు రోజులు దానితో పాటు తన యొక్క ఫోటో ఏదైతే ఫోటో ఉంటుందో దాన్ని ఏ ఫోర్ సైజు లో ఫోర్ సైజ్ అంటే ఫోర్ బై సిక్స్ అనేటువంటి సైజ్ ఉన్నటువంటి ఫోటో ఏదైతే ఉంటుందో ఆ ఫోటో కింద నాలుగు నిమ్మకాయలు పెట్టండి ఒక్కొక్క మూలన ఒక్కొక్క నిమ్మకాయ పెట్టాలి స్త్రీ అయినా పురుషుడైనా భార్య అయినా భర్త అయినా ఎవరైతే దూరం అయితే తట్టుకోలేకపోతున్నారో వారు చేయవచ్చు అయితే ఈ యొక్క నాలుగు నిమ్మకాయలు అనేది ఫోటో కింద పెట్టాలి ఆ ఫోటో పై వైపున గుండు సూది గుచ్చాలి ఎలాగా ఫోటోకి నిమ్మకాయకి మధ్యన ఆ పైన గుండు సూది గుచ్చాలి మన మంచానికి లాగా ఉండేటువంటిది నిమ్మకాయలు పైన ఉండేటువంటిది మంచము తర్వాత ఫోటోకి అలా కూర్చితే సేల్లాగా సూండి గుండు సూది గుచ్చండి ఆ గుచ్చిన దానిపైన పసుపు గంధము కుంకుమ ఈ మూడు కూడా కలగలపండి కలగలిపి దాంట్లో పొడి చున్నం అని దొరుకుతుంది ఆ చున్నం కూడా దాంట్లో కలపండి కలిపిన తర్వాత మీకు అత్తిపత్తి ఆకు అని ఉంటుంది లేదా నాట్ అంటారు ఆ ఆకు పౌడర్ కూడా కలపాలి ఆ మిశ్రమం అంటే ఒక్కొక్క టీ స్పూన్ కలుపుకోండి కలుపుకున్న తర్వాత మీకు ఒక చిన్న మంత్రం ఉంటుంది అది ఎవరికి వాళ్ళకి చెప్పేదానికి కాదు స్కోలింగ్ మీద కనిపించే నెంబర్కి ఫోన్ చేస్తే ఆ నెంబర్ అనేది చెప్తాము ఆ మంత్రం అనేది చెప్పేదానికి ఉంటుంది అయితే ఈ యొక్క ఫోటో మీద ప్రతిరోజు కూడా ఏ రూమ్ లోయినా ఏ గదులైనా చేసుకోవచ్చు వాష్రూమ్ తప్పితే మనం కొనుక్కునే పోయే ముందు నేను ఇచ్చేటువంటి మంత్రాన్ని ఒక ఏడు వందల పదమూడు సార్లు ఏడు వందల పంతొమ్మిది సార్లు మీ పేరుని బట్టి చదవడం అనేది ఉంటుంది ఆ మంత్రం చదివిన తర్వాత నేను చెప్పినటువంటి ఇంజీరియల్స్ కలిపినటువంటి పౌడర్ ని ఆ ఫోటో మీద చల్లాలి ఇరవై ఒక్క రోజున ఇలా చేసినట్టయితే కనుక భర్త దూరమైన వారు దగ్గరికి రావడం ఆ ఉన్నటువంటి రిలేషన్స్ కావచ్చు సెకండ్ మ్యారేజ్ థర్డ్ మ్యారేజెస్ కావచ్చు ఇవన్నీ కూడా వెళ్ళిపోయేసి దగ్గర అవ్వడం భార్య ఏదైనా వేరే చెప్పు చెప్పులోకి వెళ్ళిపోయినా వేరే మాట విని ఆశతో కోరికతో బయటికి వెళ్ళిపోయిందన్నా కూడా ఆవిడ కూడా మీకు తిరిగి మళ్ళీ వచ్చేదానికైతే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా ఈ పరిహారం చేసి చూడండి మరొక పరిహారం అలానే భార్యాభర్తలు దూరమైనందు వలన మీకు చిన్న చిన్న పరిహారాలతో కూడా వారు దగ్గరయ్యేదానికి అవకాశాలు అలానే భార్య అయిన భర్త అయిన రెండో పెళ్లి వైపు వెళ్లకుండా ఏ బాధ వచ్చినా ఏ బంధం వచ్చినా కట్టుబడి బాధ్యత ప్రకారంగా ఉండేలాగా ఉండాలి అనుకుంటే గనక ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం చేసినట్టయితే ఖచ్చితంగా మీకు అదృష్టం అనేది ఉండొచ్చు అది ఏమిటంటే కనుక మనకి కాటన్ సీడ్ అంటారు పత్తి గింజలు ఈ పత్తి గింజలు ఏవైతే ఉన్నాయో తన పేరుని తలుచుకుంటూ నాకు నా భర్త రావాలి నాకు నా భార్య నాకు దగ్గర అవ్వాలి అని తలుచుకుంటూ ఎక్కడైనా సమీప దూరంలో గురువు గారు ఉంటే సంప్రదించండి వారు ఏదైనా పరిహారం చేస్తే చేయండి లేదు అంటే కనుక ఈ రకమైనటువంటి పరిహారం ఖచ్చితంగా చేసుకుంటే మీకు నలభై ఒక్క రోజుల్లో ఫలితం అయితే లభిస్తుంది ఆ నలభై ఒక రోజులు చేసిన తర్వాత ఫలితం రాలేదు అంటే ఖచ్చితంగా వస్తుంది మరో పదిహేను రోజులు ఆగండి నలభై ఒక రోజు చేస్తే సరిపోతుంది మనము ఒక అమ్మవారికి కానీ స్వామివారికి కానీ దీక్ష చేస్తే కూడా ఖచ్చితంగా దాని ప్రతిఫలం ఎన్నో సంవత్సరాలు పడుతుంది కానీ మనసు మైండ్ మారినట్టు తర్వాత భార్య అయిన భర్త అయిన దూరం అయ్యారు అంటే అది ఇంకొక చెంతకు చేరుతున్నారని అర్థం ఆ చెంత నుంచి మళ్ళీ మన వైపు రావాలి అంటే గనక మనలో ఉన్నటువంటి లోపాలు ఏమున్నాయో అవన్నీ కూడా మారేటువంటి ప్రయత్నం చేయాలి మొట్టమొదటిసారిగా రెండోది మనం ఏదైతే కాటన్ సీడ్ అంటే పత్తి గింజలు ఏవైతే ఉంటాయో ఈ పత్తి గింజలు తీసుకొని రోజుకి ఒక పదకొండు చొప్పున చేతిలో పెట్టుకొని ఏదైతే మీ హస్బెండ్ కావచ్చు వైఫ్ కావచ్చు పేరుందో అంటే వెళ్ళిపోయినటువంటి వాటి పేరు తీసుకొని రెండు వందల ముప్పై ఆరు సార్లు పఠన చేయండి నా వైఫ్ నా దగ్గరికి రావాలి మా వైఫ్ పేరు ఇది మా దగ్గరికి రావాలని చెప్పేసి పఠన చేసుకొని ఆ పత్తి గింజల్ని మీరు ఒక పేపర్లో కట్టేసి కాల్చి వేసేసేయండి ఏ రోజు ఆ రోజు ఈ పని చేయాలి మరొకటి తెల్ల ఆవాలు అని దొరుకుతాయి ఈ తెల్ల ఆవాలు గసగసాలు అవకాను ఈ టీ స్పూను తీసుకొని మీరు మీ చుట్టూత దిష్టి తీసేసుకొని ఆ దిష్టి తీసుకుని చేతిలో పెట్టుకున్న తర్వాత నా వైపు నా దగ్గరికి రావాలి నేను చేసిన తప్పులే ఉంటే క్షమించాలి నేను మళ్ళీ అలాంటివి చేయను అని చెప్పేసి అని మనస్ఫూర్తిగా మీ కులదైవానికి ఇష్టదైవానికి కొలుచుకొని కనుక మీరు ఏదైనా మీకు నచ్చినటువంటి అమ్మవారికి స్వామివారికి ముడుపు మొక్కుబడి చేసుకొని గనక మీరు ఈ ఆవాల్ని ఈ యొక్క గసగసాన్ని పెంక పెనం ఉంటుంది కదా ఇంట్లోను ఆ పెంక మీద లైట్ గా ఏమి వేయకండి ఆయిల్ లాంటి ఏమి ఇవ్వకుండా ఆ మూకుడు మీద లైట్ గా ఫ్రై చేసేసి పడి వేయండి ఇలా చేయండి ఇలా చేస్తే ఖచ్చితంగా మీకు దూరమైనటువంటి భర్త మీకు దగ్గర వస్తారు మీకు దూరమైనటువంటి భార్య మీకు దగ్గర వస్తుంది ఖచ్చితంగా ఈ తర్వాత వచ్చేసి మీకు చిన్న దువ్వు ఉంటుంది మనకి బయట దువ్వ ఉంటుంది దువ్వ అంటే మనకి బయట మట్టిలోని జల్లి పట్టినటువంటి దువ్వ మెత్తగా పౌడర్ లా ఉంటుంది అది ఒకటి తీసుకొచ్చుకొని మనకి చిన్నప్పుడు చదువుకున్నటువంటి పలకలు ఉంటాయి మనకి ఒకప్పుడు అయితే మట్టి పలకలు ఉండేవి ఇప్పుడు ప్లాస్టిక్ పలకలు ఉంటున్నాయి అనమాట పలక అంటే మనం రాచేటువంటి బోర్డు అలాంటి పలక తీసుకొచ్చుకొని దానిపైన మీ యొక్క శ్రీమతి పేరు కానీ మీ ఒక భర్త పేరు కానీ రాసుకోండి ఎవరైతే దూరమయ్యారో వారి పేరు వారి పేరు రాసి ఆ దువ్వ ఏదైతే ఉందో దానిపైన పోయండి దానిపైన పోసి మూడు రోజులు మీ మంచ కింద పెట్టేసేయండి ఏదైనా కవర్లో పెట్టేసి ఆ తర్వాత ఆ దువ్వ దాని మీద ఉంచేసి మీరు కళ్ళుకు మూసుకొని కళ్ళకు గంతలు కట్టుకొని ఆ దువ్వని ఊదండి చేత్తోను చేత్తో దువ్వను పోదాలి ఆ మూడు రోజులు కూడా ఒక రాగి పాత్రలో నీరు పెట్టేసి దాంట్లో ఒక లోటాస్ పువ్వు వేసేసి ఆ ఒక నీరు పెట్టినటువంటి పాత్రని మనకి గడప లోపల నుంచి బయట వైపు బయట నుంచి లోపల వైపు చూసేటువంటి విధంగా చూసుకోండి లోపల నుంచి బయట వైపు వస్తూ ఉంటే కుడివైపును ఉండాలి కుడివైపును పెట్టేసి దాని మీద ఒక మూత వేయండి లోటాస్ పువ్వు పెట్టేసి ఇలా చేసినట్టయితే కనుక మీకు ఎన్నో సంవసం దూరమైన భర్త కూడా మీ దగ్గరకు వచ్చేదానికి ఉంటుంది భార్య కూడా మీకు నిచ్చి దూరం అయితే కూడా వస్తుంది అలా కాదు గురువు గారు మాకు దూరం అయితేనే చాలు అనుకుంటే ఇంక ఈ రెమిడీస్ అని పని చేయవు దూరమై బాధపడే వాళ్ళు పిల్లలు భార్య పిల్లలు భర్త ఇబ్బంది పడే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారం ఏ ఒక్కటి చేసినా కూడా మీకు ఖచ్చితంగా వారే దగ్గరికి వస్తారు లేదు మాకు దూరం అయితేనే బాగుండు ఇవన్నీ మాకు వద్దు అంటే కనుక ఆల్రెడీ దూరం అయినారు కాబట్టి ఈ పరిహారాలు మీకు అవసరం లేదు ఇలాంటి పరిహారాలు చేసుకొని దూరమైన భర్తను దగ్గర చేసుకోండి దగ్గరైన భర్తను దూరం చేసుకోండి కాబట్టి ఇలాంటి చేసుకుని అదృష్ణవంతులు అవ్వాలి పిల్లలు పెద్దలు అందరూ కూడా భార్యాభర్తలు అన్యూన్యంగా ఉండడానికి నా ఆలోచన అలా ఉంది అంటే గనక సంఘంలో గౌరవులు మర్యాదలు ఆ ఆప్యాయతలు అనురాగాలు పెద్దల దగ్గర ప్రతిష్టలు అన్ని వస్తాయి డబ్బు వస్తుంది జాబ్ వస్తుంది పొలుకుబడి పేరు ప్రఖ్యాత హోదా అన్ని కూడా మన సొంత చేరతాయి కాబట్టి ఇలాంటి పరిహారాలు చేసుకుని ఉమ్మడి కుటుంబంగా ఉండాలని నా కోరిక జయ శ్రీమన్నారాయణ